అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 95వ భాగము. రచయిత వేదస్విని గారు. వీర అందరి భర్తలాగా కాదు, నాకు దగ్గర కాలేకపోతున్నాడు, కారణం ఏంటి అని అద్దం ముందు మనసుని నిలబడగానే తన చీర కొంగు చాటు నడుము పైన గతం తాలూకు గాయం గుర్తులు కనిపిస్తుంది. పాపం ముందు నుండే మనసుని మనసులో వీరాకి తన గతం వల్ల ప్రాబ్లం అవుతుంది అని, అందుకే తనతో ఫస్ట్ నైట్ చేసుకోవటం లేదు అని గట్టిగా ముద్ర పడిపోతుంది. మనసుని తన చీర కొంగును తీసేసి తన ఎదపైన, నడుము పైన, పొట్ట భాగం పైన, వీపు, థైస్ మీద, ప్రైవేట్ ప్లేస్లలో గతం తాలూకు గాయపు గుర్తులు చాలా ఎమోషనల్గా తడుముకుంటూ చూసుకుంటూ ఉంటుంది. ఆ గుర్తులు తన శరీరంపై ఉండటం వల్లనే కావచ్చు వీరా నాకు దగ్గర కావటం లేదు. ఈ గుర్తుల గురించి నేనెప్పుడూ ఆలోచించలేదు, కానీ ఇప్పుడు ఆలోచించాల్సిన సమయం వచ్చింది అని అనుకోగానే మనసునికి తన దృష్టిలో ఒక అద్భుతమైన ఐడియా వస్తుంది. ఈ ఐడియా కరెక్ట్గా ఉంటుంది అని అనుకొని ల్యాప్టాప్ ముందర వేసుకొని గూగుల్లో తెగ సెర్చ్ చేస్తూ ఉంటుంది. మనసుని వెతికి వెతికి ఒక ఆప్షన్ చూస్ చేసుకుంటుంది. వెంటనే తన కార్ తీసుకొని తను వెళ్ళాలనుకున్న ప్లేస్కి వెళ్ళిపోతుంది మనస్విని. ఇక్కడ వీర్ మనసుని ఏం చేస్తుంది? ఇంకా అలాగే బాధపడుతూ కూర్చుందా? నాకు అసలు రాత్రి తను అన్న మాటలుకి, తను నన్ను అర్థం చేసుకున్న విధానానికి తన మీద చాలా కోపం వస్తుంది. కానీ ఇప్పటికే అమ్ము చాలా బాధపడుతుంది. రాత్రి కళ్ళు తిరిగి పడిపోబోయింది. లేకపోతే తను అన్న మాటలకి సమాధానం చాలా గట్టిగానే చెప్పేవాణ్ణి. అయినా నన్ను అన్ని మాటలు అని మళ్ళీ ఆ విషయం కూడా నాతో మాట్లాడకుండా ఏదో చేస్తుంది. రాత్రి నాతో ఉదయం లేవగానే వెళ్ళిపోతాను అని అంది. నన్ను తన జీవితంలో నుండి వెళ్ళిపోమని అంది. ఇప్పుడు ఎందుకు ఇంత ప్రశాంతంగా కనిపిస్తుంది? తుఫాను ముందు ప్రశాంతత లాగానా అని ఆలోచిస్తూ ఎందుకైనా మంచిది, ఒకసారి అమ్ముకి ఫోన్ చేద్దాం అని ఫోన్ చేస్తాడు వీర్. మనస్విని ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను వీర్, సాయంత్రం వస్తాను అని చెప్తుంది. వీర కూడా బాబుతో ఆడుకుంటే మనస్వినికి కొంచెం సంతోషంగా ఉంటుంది. ఇక రాత్రి జరిగిన విషయం గురించి ఆలోచించదు అని అనుకొని అలాగే టైంకి భోంచేసి మెడిసిన్ వేసుకో అని చెప్తాడు వీర్. మనస్విని ఫోన్ కట్ చేస్తుంది. మనస్విని కార్ ఒక హాస్పిటల్ ముందు ఆపుతుంది. మనస్విని ఆల్రెడీ ఆన్లైన్లో తన కోసం ప్లాస్టిక్ సర్జరీని అపాయింట్మెంట్ చేసుకుంటుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను మన పిచ్చి మనస్విని ఏం చేయబోతుంది అని. మనస్విని వెళ్ళి లేడీ ప్లాస్టిక్ సర్జన్ని మీట్ అవుతుంది. డాక్టర్ చెప్పండి మిసెస్ మనస్విని అని అడుగుతుంది. మనస్విని డాక్టర్తో నా ఒంటిపైన కొన్ని రకాల గాయాలు తాలూకు గుర్తులు ఉన్నాయి. వాటిని నేను తొలగించుకోవాలని, నా శరీరంపై ఎలాంటి మచ్చలు లేకుండా చేసుకోవాలనుకుంటున్నాను. అది సాధ్యమేనా? ఇది నా పర్సనల్ విషయం. నేను నా పర్సనల్ విషయాన్ని మన మధ్య ఉంచాలని అనుకుంటున్నాను అని చెప్తుంది మనస్విని. ఆ డాక్టర్ కూడా మా పేషెంట్ పర్సనల్ విషయాలు మేము ఎవరితోనూ షేర్ చేసుకోము అని అంటూ మనస్విని శరీరం పైన ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నాయి అని చూస్తుంది డాక్టర్. డాక్టర్ ఆ మచ్చలు చూసి ఏం జరిగి ఉంటుంది అనేది అర్థం చేసుకొని ఒక ఆడిదానిగా చాలా బాధను అనుభవిస్తుంది మనస్విని. డాక్టర్తో తొందరగా చెప్పండి డాక్టర్, ఈ మచ్చలన్నీ పోయి నాకు నార్మల్ స్కిన్ టోన్ వస్తుందా అని అడుగుతుంది. ఆ డాక్టర్ ఖచ్చితంగా వస్తుంది, కాకపోతే చాలా ప్లేస్లలో ముఖ్యంగా సెన్సిటివ్ ప్లేస్లలో కూడా ఈ గుర్తులు ఉన్నాయి కదా. మామూలుగా ఒక ప్లేస్లో సర్జరీ చేయటం అంటేనే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మీ బాడీలో చాలా పార్ట్స్కి ఈ సర్జరీ చేయాల్సి ఉంటుంది. ఆ నొప్పిని భరించగలరా? అయినా కూడా ఒక్కసారే అన్ని ప్లేస్లలో సర్జరీ సాధ్యం కాదు అని చెప్తుంది డాక్టర్. మనస్విని మాత్రం ఏం పర్వాలేదు డాక్టర్, ఎంత నొప్పినైనా భరిస్తాను, నాకు ఈ గుర్తులు కనిపించడానికి వీల్లేదు, అన్ని ప్లేస్లలో ఒకేసారి సర్జరీ చేయండి అని అంటుంది డాక్టర్. సరే చేయటానికి ప్రయత్నిస్తాము, కానీ ఒకసారి అన్ని ప్లేస్లలో సాధ్యం కాదు అని అంటుంది. అయితే ముందుగా బయటకు కనిపించే వాటిని సర్జరీ చేయండి, ఇప్పుడే వెంటనే ఆ సర్జరీ ఏదో చేసేయండి, సాయంత్రం వరకు ఇంటికి వెళ్ళిపోవాలి నేను అని అడుగుతుంది మనస్విని. చాలా అమాయకంగా. ఒక్కొక్కసారి ఎంత మేధావి అయినా భావోద్వేగాలకు లోనైతే ఇలాగే ప్రవర్తిస్తారు కావచ్చు. మనస్విని సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది. బిజినెస్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేసి మనస్విని ఈ విషయంలో ఏమీ ఆలోచించలేకపోతుంది. మనస్విని అలా అనగానే డాక్టర్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి మనస్విని గారు, ఏమైనా చిన్న విషయం అనుకుంటున్నారా? ప్లాస్టిక్ సర్జరీ అంటే కోలుకోవటానికి చాలా సమయం పడుతుంది. సర్జరీకి ముందు చాలా ప్రాసెస్ ఉంటుంది. అలాగే సర్జరీ తర్వాత కూడా కొన్ని రోజుల వరకు హాస్పిటల్లోనే ఉండాల్సి ఉంటుంది. ముందుగా మీ మెడికల్ హిస్టరీ స్టడీ చేయాలి అని చెప్తుంది డాక్టర్. మనస్విని ఆలోచిస్తూ వీరాకి ఏదో ఒకటి అబద్ధం చెప్పాలి. ముందుగా వీరాని లండన్కి పంపించేస్తాను, తర్వాత ఈ సర్జరీ చేయించుకుంటాను అని గట్టిగా ఫిక్స్ అయిపోయి, అయితే నేను రేపు వస్తాను డాక్టర్, ఆపరేషన్కి అరేంజ్మెంట్స్ చేయండి అని చెప్తుంది మనస్విని. డాక్టర్ మనస్విని మానసిక పరిస్థితి గురించి ఆలోచిస్తూ, మీరు చాలా ఎమోషనల్గా కనిపిస్తున్నారు, ఈ రోజు బాగా ఆలోచించి రేపు హాస్పిటల్కి రండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము అని అంటుంది. మనస్విని చాలా సంతోషంగా వెళ్ళిపోతుంది. వీరాకి ఆ రోజు ఆఫీస్లో ఎక్కువ వర్క్ లేకపోవడంతో నిత్యాన్ని బాబుని చూసినట్టు ఉంటుంది, మనస్విని పికప్ చేసుకున్నట్టు ఉంటుంది అనుకుని వీరా మనస్విని పుట్టింటికి వెళ్తాడు. వీరా వెళ్ళేసరికి నిత్య బాబు దేవ్ కనిపిస్తారు. వీర్ నిత్యని ప్రేమగా దగ్గరకు తీసుకొని ఆరోగ్యం ఎలా ఉంది నిత్య అని అంటూ ముద్దుగా ఉన్న బాబుని తన చేతుల్లోకి తీసుకుంటాడు. వీర్ అటు ఇటు అమ్ము కోసం చూస్తూ ఉంటాడు. కానీ అమ్ము కనిపించటం లేదు. మహాలక్ష్మి అక్కడికి వచ్చి, వీర్ ఎప్పుడొచ్చావు? అంతా మంచిదేనా? మనుని కూడా తీసుకొని వస్తే సరిపోయేది కదా.
రోజు వచ్చేది ఈ రోజు మాత్రం రాలేదు, ఇంటి దగ్గర ఒకతే ఏం చేస్తుంది అని అడుగుతుంది మహాలక్ష్మి. వీరికి అమ్ము ఇక్కడికి రాలేదు అన్న విషయం అర్థమైపోయింది. కానీ ఆ విషయం వాళ్ళకి తెలిస్తే టెన్షన్ పడతారు అని అసలు అమ్ము ఎక్కడ ఉంది అని అనుకొని వెంటనే వీర్, సరే ఆంటీ, అమ్ము ఒక్కతే ఉంది కదా, డాడీ కూడా ఇంట్లో లేరు, నేను వెళ్తాను, మళ్ళీ తర్వాత వస్తాను అనుకుంటూ అక్కడ నుండి హడావుడిగా వెళ్ళిపోతాడు వీర్. మహాలక్ష్మి ఏంటి వీర్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు, కనీసం కాఫీ కూడా తాగలేదు అని అనుకుంటూ ఉంటుంది. వీరు చాలా కంగారుగా మనస్వినికి ఫోన్ చేస్తూ ఉంటాడు. మనస్విని డ్రైవింగ్లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎక్కడ ఉన్నావమ్ము అని వీరు అడగగానే మనస్విని నిత్య దగ్గర నుండి ఇంటికి బయలుదేరాను వీరా అని అబద్ధం చెప్తుంది. వీరు అమ్ము ఎందుకు అబద్ధం చెప్తుంది, అసలు ఎక్కడికి వెళ్ళింది, నాకు తెలియకుండా దాచాల్సిన అవసరం ఏముంది అని అనుకుంటూ, సరే అమ్ము నేను కూడా ఇంటికి వస్తున్నాను అని అంటాడు వీర్. కొద్దిసేపటికి అమ్ము ఇంటికి చేరుకుంటుంది. వీరా కూడా ఇంటికి చేరుకొని అమ్ము దగ్గరికి వెళ్తాడు. మనస్విని మళ్ళీ ల్యాప్టాప్ ముందేసుకొని కూర్చొని ప్లాస్టిక్ సర్జరీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటుంది. నిజంగానే సర్జరీ అంటే మామూలు విషయం కాదు అని, కానీ తప్పదు చేయించుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది మనస్విని. వీర్ రూమ్లోకి రాగానే మనస్విని ల్యాప్టాప్ క్లోజ్ చేసి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. అమ్ము మైండ్లో ఏదో రన్ అవుతుంది, అదేంటి ఏదైనా పిచ్చి పని చేస్తుందా అని అనుకుంటాడు వీర్. మనస్విని కాఫీ తీసుకుని వచ్చి వీరాకి ఇచ్చి, వీరా తనకి వార్నింగ్ ఇవ్వటం గుర్తుకు వచ్చి కొంచెం కోపంగా మూతి తిప్పుకొని, నాకే వార్నింగ్ ఇస్తాడా, ఏదో కోపంలో కొట్టాడు అని అనుకుంటే ఇంకా ఒక్కటే కొట్టానని అంటాడా అని అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది మనస్విని. మనస్విని వీరాన్ని లండన్కి పంపించటం ఎలా అని ఆలోచిస్తూ రాజేంద్ర చక్రవర్తి గారి దగ్గరికి వెళ్తుంది. రాజేంద్రతో, అంకుల్ వీరాకి లండన్లో అర్జెంట్ మీటింగ్స్ ఏమీ లేవా ఇప్పుడు అని అడుగుతుంది. రాజేంద్ర చాలా అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయమ్మా, దాదాపుగా 5 మంత్స్ నుంచి వాడు లండన్కి దూరం అయ్యాడు కదా, అవన్నీ నేనే కండక్ట్ చేస్తున్నాను, వాడు మాత్రం ఆన్లైన్లో అటెండ్ అవుతున్నాడు అని అంటూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. అప్పుడు మనస్విని, ఒక పని చేయండి అంకుల్, వీరని కొన్ని రోజులు లండన్కి పంపించేయండి, అక్కడ బ్యాలెన్స్ ఉన్న పనులన్నీ చేస్తాడు వీర్, మీరు కూడా రెస్ట్ దొరుకుతుంది అని అంటుంది మనస్విని. రాజేంద్ర చక్రవర్తి మనస్విని మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ, వీర నన్ను వదిలి వెళ్తాడా, అసలు వెళ్ళడు, పోనీ ఒక పని చేద్దామమ్మా, మీ ఇద్దరు కలిసి లండన్కి వెళ్ళండి, నీకు లండన్లో మన బిజినెస్ వ్యవహారాలు చూసినట్టు ఉంటుంది, వీరకి బిజినెస్ పని చూసుకున్నట్లు ఉంటుంది అని అంటాడు. మనస్విని మనసులో తనని తానే తిట్టుకుంటూ, ఒక ఐడియా పనిచేయటం లేదు, ఛ, ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇద్దరిని హనీమూన్కి పంపించేసేలా ఉన్నారు అంకుల్ అని తన ప్లాన్ ఫెయిల్ అయ్యిందని, వద్దులేండి అంకుల్, ఫీల్ అయ్యి ఇప్పుడు అప్పుడే లండన్కి వెళ్ళే ఆలోచన నాకు లేదు అని అంటూ అక్కడ నుండి సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది మనస్విని. ఇదంతా విన్న వీర్, అమ్ము ఏంటి ఇలా బిహేవ్ చేస్తుంది? ఏమైనా పిచ్చి పని చేస్తుందా? నన్ను లండన్కి పంపించాలని అంత తొందరపడుతుంది. నేను నిన్న నిరంజన్తో అన్న మాటలు సీరియస్గా తీసుకుందా అని ఆలోచిస్తూ తను కూడా రూమ్లోకి వెళ్ళిపోతాడు. వీర లోపలికి వెళ్ళేసరికి మనసుని నిండా దుప్పటి కప్పుకొని వీరాకి నా ముఖం చూస్తే అనుమానం వస్తుంది నేనేదో చేస్తున్నానని. అసలు అనుమానం రానివ్వకూడదు, వీరాతో మాట్లాడకూడదు. ఎంత గట్టిగా కొట్టాడు, ఇంకా నొప్పిగా ఉంది నా దవడ, అస్సలు మాట్లాడను వీరాతో అని గట్టిగా ఫిక్స్ అయిపోయి రేపు సర్జరీ ఎలా అని ఆలోచిస్తూ ఏది ఏమైనా రేపు సర్జరీ చేయించుకోవాలి. పోనీ అసలు విషయం చెబుదామా అంటే అసలే వీర ఈ మధ్య వైలెంట్గా బిహేవ్ చేస్తున్నాడు. ఈ విషయాన్ని ఎలా తీసుకుంటాడో ఏమో తెలియదు. ముందుగా నేను వెళ్ళి సర్జరీ చేయించుకుంటే ఇక వీర ఏం చేయగలడు? తనకి సంతోషమైతే నాకు కూడా హ్యాపీనే. ఒకవేళ సర్జరీ ఎందుకు చేసుకున్నావు అని కోప్పడితే రెండు మాటలు అంటాడు.